జై శ్రీమన్నారాయణ. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు భక్తుల మనోభావాలను మాత్రమే గ్రహిస్తాడు తప్ప వారి యొక్క వేషాధరణని కానీ వేసుకున్న ఆభరణాలు, నేను బాగా ఆభరణాలు వేసుకొని వస్తాను, పట్టు చీరలు కట్టుకొని వస్తాను, రకరకాల వేసుకుని నా శరీరానికి ఏమైనా తొడుగులు వేసుకొని వస్తే సేవ చేస్తానని గ్రహించడు. మనసు ఉందా లేదా, నీ భక్తితో చేస్తున్నావా సేవ లేదా, పరమాత్మ సేవకు నువ్వు వచ్చావా రాలేదా, వస్తే ఏం చేస్తున్నావు అని వాటిని పరిగణిస్తూ ఉంటాడు. రాకుండా ఇంట్లో కూర్చొని ఏ ఏదో పిచ్చి వాగుళ్ళు వాగినా కానీ అన్నీ పరిశీలిస్తూ ఉంటాడు ఆయన. కానీ ఆయన అవ్యాజ్యమైనటువంటి ప్రేమకు నిదర్శనంగా మా జీవితంలో ఎన్నో వేల వేల మిరాక్సులు జరిగాయి. నాకు భాషా పరిజ్ఞానం కానీ సంగీత పరిజ్ఞానం కానీ లేకు నాకు ఐదు వేలు దాటి ఇంకా ఎన్నో అనంతమైన కీర్తనలు ప్రతిరోజు ఒకటి రెండు కీర్తనలు రాసే భాగ్యాన్ని కలిగిస్తున్నా. అడుగు అడుగున ప్రతి ఒక్కటి కూడా మాకు జీవితంలో మిరాకిల్స్ చూపెడుతున్నాడు. మా పెద్దబ్బాయి పెళ్ళి ముప్పై ఒకటి తారీఖు నాడు ఉంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి విపరీతమైన తుఫాను, మూడు రోజులు కుంభవృష్టి ఉంటుందని చెప్పారు. కారు మబ్బులు కమ్ముకొని చీకటి ఉన్నాయి. అప్పుడు ఏడుస్తూ పరమాత్మను ప్రార్థించాను, స్వామి నీ దాసుడను, నా కుమారుడి పెళ్ళిని భగ్నం చేయకు, ఇట్లా వర్షాన్ని ఆపమని ప్రార్థిస్తే తప్పకుండా ఆయన మొర విని ఆలకించాడు. విదురుడు అరటిపండు పెడుతున్నా అని భావనతో, భక్తి భావంతో స్వామికి అరటి తొక్కను పెట్టాడు పండు వారేసి. ఆ తొక్కనే తిన్నాడు ఆయన. అంటే మనసులో ఉన్నటువంటి భావాన్ని స్వీకరిస్తాడు తప్ప ఇతరులు దాన్ని ఆయన పట్టించుకోడు భగవంతుడు. దానికి కృతజ్ఞతగా స్వామి ఎలాంటి మిరాకిల్ చేశాడో మా జీవితంలో ప్రార్థన విని తుఫాను ఆపిన దానికి ఈ కీర్తన రచించడం జరిగింది. ఏమని ఏమని నుతియించను నీ అనలేని మహిమలు, కామిత ఫలదాయ శ్రీ కమలారమణ. ఏమని నుతియించను మీ ఎనలేని మహిమలు, కామిత ఫలదాయ శ్రీ కమలారమణ. అమరవంద్యుడవు అఖిలాంతరాత్ముడవు, అమరవంద్యుడవు అఖిలాంతరాత్ముడవు, అమిత పరాక్రముడవు అనంత శక్తుడవు, అమిత పరాక్రముడవు అనంత శక్తుడవు. ఏమని నుతియించను నీ ఎనలేని మహిమలు, కామిత ఫలదాయ శ్రీ కమలారమణ కమలారమణ.
తమితో దాసుల తపనలు తీర్చేటి దేవుడవు, తమితో దాసుల తపనలు తీర్చేటి దేవుడవు, మమును ఎన్ని మాలు నీ మహిమతో గాచావు. తమితో దాసుల తపనలు తీర్చేటి దేవుడవు, మమును ఎన్ని మాలో నీ మహిమతో గాజావు. మా కుమారుని పెళ్ళికి కొలలేని నీ కరుణ చూపి, మా కుమారుని పెళ్ళికి కొలలేని నీ కరుణ చూపి, కమ్మిన కారు మేఘములను కడదోసి కాచి, కమ్మిన కారు మేఘములు కడదోసి కాచితివి. ఏమని ఏమని నుతియించను నీ ఎనలేని మహిమలు, కామిత ఫలదాయ శ్రీ కమలారమణ. అమరవంద్యుడవు అఖిలాంతరాత్ముడవు అమిత పరాక్రముడవు అనంత శక్తుడవు. జన్మ జన్మలో మరువము జగదీశ నీ కరుణా, జన్మ జన్మలో మరువము జగదీశ నీ కరుణ, తన్మయమైతిమి తగుని ప్రేమకు దేవా, తన్మయమైతిమి తగుని ప్రేమకు దేవా. కనివిని ఎరుగని రీతిలో కుంభవృషముల నాభి, కనివిని రీతిలో కుంభవర్షముల నాభి, చిన్మయ రూప శ్రీ వెంకటేశ శరణు. కనివిని రీతిలో కుంభవర్షముల నాపిన చిన్మయ రూప శ్రీ వెంకటేశ శరణు. ఏమని ఏమని నుతియించను నీ ఎనలేని మహిమలు, కామిత ఫలదాయ శ్రీ కమలారమణ, కమలారమణ.
నమ్మిన వారికి నెడయక ఉందువు నీవు, నమ్మిన వారిని నెడయక ఉందువు నీవు. అమ్మళాగరసి అనిశము ఆదరింతువు, అమ్మళాగా అనిశమరసి ఆదరింతువు. సమ్మతించి నిన్ను శరణు కోరిదే, సమ్మతించి నిన్ను శరణు కోరితే. తమితో శ్రీనివాస దాసుల నేలేవు, తమితో శ్రీనివాస దాసుల నేలేవు. ఏమని ఏమని నుతియించను నీ ఎనలేని మహిమలు, కామిత ఫలదాయ శ్రీ కమలారమణ. అమిత పరాక్రముడవు అనంత శక్తుడవు, అమరవంద్యుడవు అఖిలాంతరాత్ముడవు. ఏమని నుతియించను నీ ఎనలేని మహిమలు. జై శ్రీమన్నారాయణ. ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.